హాయ్ అండి, ఇవాళ మీకు స్క్వేర్ నెక్ అండి, పలక మెడ అంటాం కదా, ఆ పలక మెడ మనం ఎలా కుట్టుకోవాలో చూపించబోతున్నాను. మనకి రౌండ్ నెక్ అయితే ఒకలాగా, ఇలా స్క్వేర్ నెక్కి అయితే వేరేలాగా కుట్టాలి కదండి. అది మెడ పీస్ అనేది ఎలా కుట్టుకోవాలో ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను చూడండి. మీకు బాగా అర్థమయ్యే విధంగానే చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, ఇలా స్క్వేర్ నెక్కి మనం ఈజీగా మెడ పీస్తోనే నీట్గా తిప్పుకోవచ్చండి. అది ఏ విధంగా మనం కుట్టాలి అనేసి క్లియర్గా చూపిస్తాను చూడండి. ముందుగా ఇలాగా బ్లౌజ్కి నేను మొత్తం రెడీ చేసుకున్నానండి. హ్యాండ్స్ కూడా కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా స్క్వేర్ నెక్కి ముందుగా మెడ పీస్ అనేది రెడీ చేసుకోవాలి. ఆ మెడ పీస్ కోసం ఇలాగా ఒక క్లాత్ అయితే తీసుకొని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 1 ఇంచు ఉండేలాగా ఇలా మెడ పీసులన్నీ ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. మనం రౌండ్ నెక్కి క్రాస్గా తీసుకుంటాం కదా, ఇప్పుడు మనం స్క్వేర్ నెక్కి ఇలా స్ట్రైట్గా తీసుకోవాలి. క్రాస్ పీసులు అయితే అస్సలు తీసుకోకూడదు. ఇలా స్ట్రైట్గా ఉండేలాగా మనకి ఆ నెక్కి ఎన్ని పీసులు పడతాయో అన్నిటినీ కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. అన్నీ ఒకే లెంత్ ఉండేలాగా కట్ చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ జాయింట్ చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన ఈ పీస్ని ఒకవైపు ఒక పావించు ఖర్చు ఉండేలాగా ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా చివరి దాకా కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన ఈ పీస్ని ఇలా పెట్టేసుకొని మనం కాజాలు పట్టి వేస్తాం కదా, అక్కడి నుంచి మెడ పీస్ అనేది కుట్టడం స్టార్ట్ చేసుకోవాలండి. ఇలా ఫ్రంట్ రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న ఫిల్టర్లు అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. అలా ఫిల్టర్లు పెట్టుకుంటేనే మనకి రౌండ్ నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ఎందుకంటే మనం స్ట్రైట్ పీస్ అయితే కట్ చేసుకున్నాం కదా, అందుకోసం ఫ్రంట్ను మాత్రం కొంచెం చిన్న చిన్న కుచ్చుళ్ళు అయితే రౌండ్ తిరిగే దగ్గర పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ మూల తిరిగే దగ్గర జాగ్రత్తగా వేసుకోవాలండి. చూడండి, అక్కడ దాకా పీస్ని తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, ఆ మూల తిరిగే దగ్గర ఇలాగా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ వైపున నెక్ కూడా ఎలా కుట్టాలి అనేసి చూడండి ఒకసారి. ఈ నెక్ మూల తిరిగే దగ్గర ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టుకోవాలండి. అలా ఫోల్డింగ్ అనేది చేసుకుంటేనే మనకి స్క్వేర్ అనేది నీట్గా తిరుగుతుంది. చూసారా, ఇప్పుడు ఫ్రంట్న ఈ వైపు కూడా ఇలా రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న ఫిల్ట్లు అనేది కుచ్చిళ్ళండి ఈ విధంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి రౌండ్ నెక్ అనేది తిరుగుతుంది. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత మనకి ఈ మూల ఈ మూల ఈ రెండు దగ్గరలో కూడా రెండు కటింగ్స్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. అలా కటింగ్ పెట్టుకుంటేనే మనకి స్క్వేర్ అనేది నీట్గా తిరుగుతుంది, లేకపోతే ముడత వచ్చినట్టుగా వస్తుందండి. ఇప్పుడు ఈ పీస్ని ఇలా పై వైపుకి తీసుకొని ఆ అంచున ఒక కుట్టు అయితే పడేలాగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా మెడ పీస్ మొత్తం కూడా ఇలాగా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు మనకి మెడ పీస్ వేయడం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు అండి. అది మన ఇష్టం. కస్టమరు ఎలా మనకి చెప్తారో అదే విధంగా అయితే మనం హెమ్మింగా లేకపోతే మిషన్ కుట్టు అనేది వేసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి వాళ్ళు మిషన్ కుట్టే వేసేయమన్నారు కాబట్టి నేను మిషన్ కుట్టు అయితే వేసేస్తున్నానండి. హెమ్మింగ్ చేసే పని లేకుండా మిషన్ తోటే కుట్టు అయితే వేసేయమన్నారు కాబట్టి నేను ఇలా మిషన్ కుట్టు వేసేసుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. నీట్గా వస్తుందండి. ఖచ్చితంగా స్క్వేర్ నెక్ వేయడం రాకపోతే పలక మేడండి. ఇది ఎలా కుట్టుకోవాలో చూసి ఖచ్చితంగా ట్రై చేయండి మీ బ్లౌజులకి. స్క్వేర్ నెక్ కానివ్వండి, అలాగే మనకి వీ నెక్ ఉంటుంది కదా, దానికైనా ఇదే మెథడ్ ఫాలో అయితే మనకి నీట్గా వచ్చేస్తుంది. చూసారా, మొత్తానికి నేను మిషన్ కుట్టు అయితే వేసేసుకున్నాను. ఇదే విధంగా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.